నడయాడే దేవుడు అన్నారు. అటువంటి మహానుభావుడు లలితాదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే మహిళా భక్తురాలందరూ కూడా ఈ సౌందర్యలహరి అనేటువంటి భాష్యాన్ని రచించి అమ్మవారికి ప్రవచనం చేసినటువంటి మహానుభావుడు కాబట్టి అటువంటి సౌందర్యలహరి కార్యక్రమాన్ని చక్కగా మహిళా భక్తులందరూ కూడా, మహిళా భక్తులనే కాదు భక్తులందరూ కూడా పారాయణం చేసుకున్నట్లయితే మనం కోరిన కోరికలు తీర్చుకోవచ్చు, మన సంకల్పం నెరవేరుద్ది, ప్రకృతి కరుణించుద్ది. ఇవాళ చక్కటి వర్షం గురించి మహిళా మనులందరూ కూడా సహస్ర గళార్చనకి, సౌందర్య లహరి సహస్ర గళార్చనకి 1000 మంది మహిళలు దాటి వచ్చారు అని అంటే ఆ తల్లి చల్లటి వర్షం కురిపించిందంటే అదే నిదర్శనం. ఇవాళ వరుణదేవుని పంపించి చక్కటి వర్షం కురిపించి అమ్మవారి యొక్క సౌందర్య లహరి కార్యక్రమానికి అందరూ కూడా ఈ రోజు పారాయణం చేయడానికి ఉత్సుకతతో వచ్చారంటే నమో నమః పునః పునః అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సౌందర్య లహరి కార్యక్రమాన్ని చక్కగా పఠిస్తున్నారు కాబట్టి భక్తి టీవీ వారికి, వారి ఛానల్ ప్రేక్షకులకి, వీక్షకులకి, వారి యజమాన్యానికి అందరూ కూడా వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం అధ్యక్షుడిగా మేళ్ళచెరువు వెంకటేశ్వరరావు శశికళ దంపతులు, మా పాలక మండలి, మా గౌరవ సభ్యులు అందరూ కొండూరు పద్మావతి గారి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సందర్భంగా, అలాగే అచ్యుతరామారావు గారు చక్కటి శ్రావ్యం, చక్కటి కంఠం, వారందరి యొక్క పలుకులు వినాల్సిందిగా కోరుతున్నాను. జై వాసవి.
హలో, అంజలి గారు ఎక్కడున్నారు? మందిరంలో రావాలి.
గ్రూప్లో వస్తుందిలేండి, దండం పెట్టుకుని.